M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో దివంగత మాజీ ఎమ్మెల్యే పడాల అమ్మిరెడ్డి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గ్రామస్తుల అభిమానులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పడాల అమ్మిరెడ్డి కుమారుడు పడాల వెంకటరామారెడ్డి మాట్లాడారు. తన తండ్రి చేసిన సేవలు ఎప్పటికీ మరువలేనివని, ప్రతి ఒక్కరిని పేరు పేరున చాలా ఆప్యాయంగా పలకరించడం వల్ల ఆయనంటే ప్రజల హృదయాల్లో స్థిరస్థాయిలో నిలిచారన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఇంటింటికి డోర్ టు డోర్ ప్రచారం అనేది మొదలు పెట్టింది ఆయనని. ఈ గ్రామంలో ఇరవై తొమ్మిది ఎకరాలతో ఇళ్ల స్థలాలు ఇచ్చారన్నారు. ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ప్రజలకు సేవ చేసేందుకే పనిచేశారన్నారు. ఆయన ఆశయాల్ని కొనసాగిద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవ అధ్యక్షులు పడాల వెంకటరామారెడ్డి, ద్వారంపూడి వెంకటరెడ్డి, మల్లెడి శ్రీనివాసరెడ్డి, సత్య అమ్మిరెడ్డి, వాసంశెట్టి మధు, కర్రి సుబ్బారెడ్డి, తాడి నాగిరెడ్డి, సత్తి వెంకటరెడ్డి, కర్రి సత్తిరెడ్డి, సిరిపురపు అప్పన్న, శిల్పి బండారు సుబ్బారావు, డేకల శ్రీనివాస్, మలక జాను, దుర్గా చిన్న వీరయ్య అభిమానులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రామారెడ్డి, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవ అధ్యక్షుడండి. కొమరిపాలెం మాజీ సర్పంచ్, బిక్కవోలు మండలం మాజీ జడ్పీటీసీనండి. ఈవేళ మా నాన్నగారు అయినటువంటి అనపర్తి మాజీ శాసనసభ్యులు పడాల అమ్మిరెడ్డి గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా ఈవేళ ఘనంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. అందరూ వచ్చి ఆయన సేవలు ఇప్పటికీ కూడా మరవలేని. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇంటింటికి డోర్ టు డోర్ ప్రచారం అనేది స్టార్ట్ చేసింది ఆయన. అలాగే ప్రతి ఒక్కరిని కూడా చాలా ఆప్యాయంగా ఎక్కడ కనిపించినా పేరు పేరున పలకరిస్తాం వల్ల ఆయన అంటే అందరికీ ఇప్పటికి కూడా ప్రజల హృదయంలో స్థిరస్థాయిగా నిలిచిపోయారు. అలాగే ఈ గ్రామానికి ఇరవై తొమ్మిది ఎకరాలతో ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ఒకే రకంగా అందరికీ పనులు చేస్తూ రావడం జరిగింది. నియోజకవర్గంలో అత్యధిక కాలనీలు ఇళ్ల స్థలాలు నాన్నగారు ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన స్వయంగా సొంతంగా ఒక ఎనభై నాలుగు ఎకరాలు అప్పట్లో ఎవరైతే ఈ యొక్క కుటుంబ నియంత్రణ ఆపరేషన్ ముందు వచ్చేవాళ్ళు కాదు మగవాళ్ళు, ఎవరైతే ఆపరేషన్ చేయించుకున్నారో వాళ్ళకి ఎకరం ఎకరం భూమి చొప్పున పంచిపెడతాం జరిగింది. మరి అటువంటి ఆయన ఆదర్శాలు, ఆయన యొక్క అడుగుజాడల్లో మేము అందరూ కూడా నడుస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.